అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం విశ్వహిందూ పరిషత్ సంస్థ ఆవిర్భావం జరిగి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారీ హిందూ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రభారి నల్లమిల్లి వెంకటరామారెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఆదివాసీ గ్రామాల కమిటీలు వేయడం జరిగింది. విహెచ్పి సంస్థ రాష్ట్ర ప్రాంతీయ ప్రముఖ సాయిరాం, జిల్లా ప్రభారి భావన్ నారాయణ, జిల్లా అధ్యక్షుడు కుమార్రావు, సహ కార్యదర్శి అన్నవరారెడ్డి కృష్ణకుమార్, జిల్లా కోశాధికారి నీలబోయిన శ్రీనివాసరావు, మండల ప్రభారి నల్లమిల్లి వెంకటరామరెడ్డి, మండల కార్యదర్శి వెలిశెట్టి వీరభద్రప్రసాద్, మండల కోశాధికారి లీలా నాగ వీరభద్ర గుప్తా, ఎర్ర ఆనందరావు, ముక్కా శ్రీనివాసరావు, జొన్నలగడ్డ బాలయ్య, అధిక సంఖ్యలో భక్తులు, ధార్మిక సంస్థలు పాల్గొన్నారు. స్థానిక జీవీకే అప్పర్ ప్రైమరీ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు శ్రీకృష్ణ గోపిక వేషధారణతో జీవీకే స్కూల్ నుండి రామాలయం వరకు కోలాట ప్రదర్శన అనంతరం స్కూల్ ఆవరణలో బుట్టి కొట్టడం జరిగింది. స్థానిక రంప రోడ్లో ఉన్నటువంటి రాధాకృష్ణ స్వామి ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమం ఘనంగా జరిపించి స్కూల్ కమిటీ సిబ్బందికి సంస్థ మండల ప్రముఖ ప్రభారి నల్లమిల్లి వెంకటరామరెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
హరే రామ హరే రామ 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 హరే హరే, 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ.
ఫోటో ఫోటో నీట్గా రావాలా?